రామలక్ష్మి విషయంలో మైథిలి కాదు రామలక్ష్మి అని బలమైన ఆధారాలతో నిజం తెలుసుకుంటాడు సీతాకాంత్. ఒక్కసారిగా రామలక్ష్మికి నిజం తెలియడంతో తను ఎంత తప్పు చేశాను అని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు నా భర్తనైనా నేను తప్పు పట్టింది, శ్రీరామచంద్రుడు లాంటి నా భర్త నేనే తప్పు పట్టేనా, ఈ తప్పుకు నేను ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి అని గుడి దగ్గరికి వెళ్ళి తన భర్తకి ఏం కాకూడదు, నేను తనను అనుమానించాను అంటూ కర్పూరాన్ని చేతులు వెలిగించి మరీ దేవుడు మొక్కుకుంటూ ఉంటే ఆ సమయంలో రౌడీలు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారనమాట రామలక్ష్మిని. ఆ రౌడీలు ఎవరు అంటే మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లోంచి స్కూల్ ల్యాండ్ తీసుకోవాలని ఒక రంగా అనే వ్యక్తి తిరుగుతూ ఉంటాడు, రౌడీ. ఇక ఆయనే చేయించుంటాడనమాట. తను కాపాడే వాళ్ళు ఎవరున్నారు, ఎవరు కాపాడగలరు అని ఆలోచిస్తే ఫణీంద్ర గారికి సీతాకాంత్ గుర్తొస్తాడు. సీతాకాంత్కి ఫోన్ చేసి సీతాకాంత్ని పంపిస్తాడు. అయితే రామలక్ష్మిని ఆల్మోస్ట్ చంపేస్తారు అనుకున్న టైంలో హీరోలాగా ఎంట్రీ ఇచ్చి భార్యనైతే కాపాడుకోవడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో రామలక్ష్మినే తన భార్య రామలక్ష్మినే అని సీతాకాంత్కి అర్థమైపోతుంది. ఒక్క దెబ్బ సీతాకాంత్ ఒంటి మీద పడిందో లేదో రామలక్ష్మిలో ఉన్న ప్రేమ అంతా తన్నుకొని బయటకు వస్తుందన్నమాట. ఏవండి అన్నట్టు, కానీ ఆగిపోతుంది. కానీ అది విన్న సీతాకాంత్ ఒక్కసారిగా వాళ్ళతో దెబ్బలు తింటూనే ఉంటారు. ఇలా అయినా సరే రామలక్ష్మి తన ప్రేమను బయట పెడుతుందో, తనే రామలక్ష్మి చెప్తుందో అని. అయితే విడిపించుకొని రౌడీల దగ్గర నుంచి విడిపించుకొని మరి వచ్చి సీతాకాంత్కి అడ్డుపడిపోయి, ఆయన్ని గాని కొట్టారంటే నేను ఊరుకోను, మిమ్మల్ని ఏం చేస్తానో నాకే తెలీదు, ఆయన ఒంటి మీద ఒక దెబ్బ పడ్డానికి లేదు, నేను తట్టుకోలేను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకు సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఇదేంటి మైథిలి కదా, మరి రామలక్ష్మిలాగా ఎమోషనల్ అయిపోతుంది ఏంటి అన్నట్టు సీతాకాంత్ చూస్తూ ఉంటాడు. ఇంతలో ఫణీంద్ర గారికి ఆ రౌడీలు కొట్టడంతో తనకి గాయమవుతుంది. ఇక రామలక్ష్మి ఆ తాతయ్య దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. కానీ రామలక్ష్మి విషయంలో సీతాకాంత్కి మాత్రం పూర్తిగా అర్థమైపోయింది, మైథిలి కాదు, మరి మైథిలిగా ఎందుకు అవతారం ఎత్తి వచ్చిందో ఏమో మనకు తెలియదు, కానీ నా రామలక్ష్మి అని నాకైతే అర్థమవుతుంది. అక్కడ నుంచి వెళ్తూ కూడా రామలక్ష్మి సీతాకాంత్ని చాలా బాధగా చూస్తూ ఉంటుంది. తను తప్పు చేశాను అన్న బాధతో వెళ్తూ ఉంటుంది అనమాట. ఇంటికి వెళ్ళిన రామలక్ష్మి తాతయ్యకి ట్యాబ్లెట్ ఇచ్చి చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళుండి, వద్దమ్మా, మా వల్ల నువ్వు ఇబ్బందులు పడడం ఇష్టం లేదు, ఇప్పుడు అనుక్షణం నీ మనసుకి అవుతున్న గాయాలతో మేము తట్టుకోలేకపోతున్నాము, నువ్వు ఎంత బాధపడుతున్నావు అర్థమవుతుంది, మీది జన్మ జన్మల బంధం, మేము ఇక్కడే ఉంటాం, ఎలాగో చూసుకుంటూ నువ్వు లండన్ వెళ్ళిపో అన్నట్టు చెప్తారు. అయితే రామలక్ష్మి, మీరు నన్ను ప్రాణం కన్నా ఎక్కువ చూసుకుంటున్నారు తాతయ్య, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎలా వెళ్తాను, వెళ్ళను అని చెప్తుంది. అందులోనూ ఆ రంగంని పోలీసులు పట్టిస్తారు. ఆ రంగం కేసు తేలేంత వరకు ఇంకా మైథిలి వాళ్ళు ఇక్కడే ఉండాలి అన్నట్టుగా సిఐ చెప్తాడనమాట. ఇక ఆ కేసు క్లోజ్ అయ్యేంత వరకు రామలక్ష్మి వాళ్ళు ఇక్కడే ఉండాలి అన్నట్టుగా. అయితే సీతాకాంత్కి అనుమానం వచ్చేసింది కదా, అయితే ఇంటికి వెళ్తాడు. తను ఒక రూమ్లో రామలక్ష్మి ఫొటోస్ పెట్టి తను రామలక్ష్మితో మాట్లాడుకున్న మాటలన్నీ ఒక పేపర్ మీద రాసుంటాడు కదా, ఆ పేపర్స్ అన్నిటిని చూస్తూ ఉంటాడు. అందులో కన్నీటి బొట్లు చూసి రామలక్ష్మికి ఈ రూమ్లోకి వచ్చినట్టుంది, తన కన్నీటి బొట్లు నాకు అర్థమవుతున్నాయి అని ఆ పేపర్స్ చూసుకుంటూ రామలక్ష్మి తన గదిలోకి వచ్చిందని, ఆ పేపర్స్ చూసిందని, తన ప్రేమను అర్థం చేసుకుందని, తన కన్నీటి బొట్లే చెప్తున్నాయని, ఇవే నాకు బలమైన ఆధారాలు, మైథిలి కాదు నా రామలక్ష్మి అన్న నిజాన్ని అయితే సీతాకాంత్ తెలుసుకుంటాడనమాట. కానీ తెలుసుకున్న బయటికి చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే రామలక్ష్మి ఒప్పుకోవడం లేదు కదా, నేను నీ రామలక్ష్మిని కాదు అని. ఎందుకంటే తను దూరంగా ఉండాలనుకుంటుంది, దగ్గర అయితే వీళ్ళిద్దరికీ ప్రాణాపాయ స్థితి ఉంది కాబట్టి అలా చెప్తుంది. అయితే రామలక్ష్మి సీతాకాంత్ రాసిన ప్రతి ఒక్క అక్షరాన్ని ఎంత ఫీల్ అయ్యి చదువుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంత ప్రేముందా నా భర్తకి నా మీద అన్నట్టు.